అన్నంలో బాగా నెయ్యి కానీ ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ వేసుకుని ఈ పిండిని నంచుకుని తింటూ ఉండేవాళ్ళు అనమాట. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా పాతకాలపు నాటి ఇంగు ఫ్లేవర్తో ఉండే పెసరప్పడాలు తయారు చేసుకోబోతున్నామండి. ఇది అప్పటి వాళ్ళు చాలా ఫ్రీక్వెంట్గా చేసేవాళ్ళు. దీనికి ఎండతో కూడా పెద్ద అంత అవసరమే ఉండదన్నమాట. మనం ఎండలోనే పెట్టాలి, వడియాల్లాగా కాదు ఇది. ఇదేంటంటే మనం ఇంట్లో ఫ్యాన్ కింద ఆ అప్పడాలు ఒత్తేసేసుకుని నెక్స్ట్ డే కొంచెం
మంచి ఎండలో ఒక 2-3 గంటలు పెట్టేసామంటే చాలా నెలల వరకు నిల్వ ఉంటాయండి. అప్పుడప్పుడు మనం మామూలుగా వడియాల్లానే మిగతా వడియాల అప్పడాల్లానే
మధ్య మధ్యలో ఎండబెట్టుకుంటూ ఉండాలి. పక్కా ఎండబెట్టుకుంటూ ఉంటేనే మనకి సంవత్సరం అంతా ఉంటాయన్నమాట. ఈ అప్పడాలను ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా?
ఈ పెసరప్పడాలు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ పావు కిలో మెజర్మెంట్ గ్లాస్తో 3 గ్లాసుల పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఈ పెసరపప్పుని బాగా ఒక రోజంతా ఎండబెట్టేసుకోవాలన్నమాట. మనకి పెసరప్పడాలు తయారు చేసుకోవడానికి జిగురు రావాలి కదా, అందుకని చెప్పేసి పావు కిలో గ్లాసులోనే సగానికి సగం
ఒక 100 గ్రామ్స్ మినపప్పుని వేసుకోవాలన్నమాట.
పొట్టు మినపప్పు వేయకూడదండి. పొట్టు తీసిన మినపప్పు ఉంటుంది కదా, మనం పోపుల్లో వేస్తాము, అది కానీ లేదా గుళ్ళు కానీ వేసేసి ఇలా మెత్తగా మరపట్టించేసుకోవాలి. మరపట్టించుకోవచ్చు, లేదా మనం ఇంట్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. అయినా సరే మనం ఎంత మరపట్టించినా కూడా కొంచెం ఎక్కడో అక్కడ బరక ఉంటుందండి. ఆ బరకని మనం ఇలా జల్లించేసుకుంటే మనకి అప్పడాలు స్మూత్గా రావాలి కదా, ఎక్కడ బరకున్నా కూడా మనకి అప్పడాలు స్మూత్గా రావు అనమాట. ఇది చూసారా ఎంత వచ్చిందో. అది తర్వాత మనం టేస్ట్కి సరిపడా ఒక పెద్ద టేబుల్ స్పూన్ సాల్ట్, ముందు కొంచెం కారం వేస్తున్నానండి, 2 టేబుల్ స్పూన్స్. మనం తర్వాత టేస్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎల్జీ ఇంగు వేసేస్తున్నానండి. ముద్ద ఇంగువ అని దొరుకుతుందనమాట. అప్పడాలు ఘాటుగా రావాలంటే ముద్ద ఇంగువ వేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు. నా దగ్గర అది లేక నేను ఎల్జీ ఇంగువ వేసేసాను. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్స్ ఇంగువ వేసుకోవాలండి. అలాగే వంట సోడా కొంచెం ఒక చిటికెడు అనమాట, పావు టేబుల్ స్పూన్లో కొంచెం తక్కువగా వేసేసి ఇదంతా ముందు మనం ఈ పిండిలో ఈ ఉప్పు, కారం, ఇంగువ ఇవన్నీ కూడా మనకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ముందు కలిపేసుకున్న తర్వాతే మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ మొత్తం అంతా పట్టించేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపేసి చిన్నగా కొంచెం ముద్దని ఇలా తడిపి టేస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే మనం కలిపేసిన తర్వాత ఉప్పు కారం తక్కువైతే ఇంకా వేయటం కుదరదండి, ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట. చిన్న ముద్ద ఇలా తడిపేసుకుని మనం టేస్ట్ చూడాలన్నమాట.
నాకు ఉప్పు బాగా తక్కువైందండి. మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా సాల్ట్ వేశాను. అలాగే కొంచెం కారం కూడా తక్కువగానే అనిపిస్తోంది. మళ్ళీ ఒకసారి కలిపి టేస్ట్ చూద్దాం. కారం కూడా బాగానే పడుతుందండి. ఇంకొక పెద్ద టేబుల్ స్పూన్ నిండా కారం కూడా వేశాను. ఈ పెసరప్పడాలకు మాత్రం ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి, లేకపోతే చప్పగా మనం బయట కొన్న అప్పడాల్లా ఉంటాయి. ఇంకా ఇంట్లో చేసుకుని ఉపయోగం ఉండదన్నమాట. చక్కగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బలంగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ చపాతీ పిండిలాగా మనం స్మూత్గా కలుపుకోవటానికి ఉండదు. ఇది చాలా బలంగా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ మనం జిగురు జిగురు వచ్చేస్తూ ఉంటుంది, పిండి గట్టి పడిపోతూ ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చాలా ఓపిగ్గా బలంగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే అప్పడాల పిండి అంటే కలపటం వరకే పెద్ద ప్రాసెస్ అండి. కలిపేస్తే ఏముంది, చిన్న చిన్న ఉండలు చేసుకుని ఎవరైనా చేసేస్తారు ఈజీగా. అందుకని చెప్పి కలిపేటప్పుడే మనం చాలా బలంగా గట్టిగా కలుపుకోవాలి. దీన్ని బాగా మర్దం చేయాలి. ఇలా కింద వేసేసి మనం పళ్ళెంలో కలిపితే కనుక, ఈ బేసిన్లో కలిపితే అంత బాగా రాదండి. కింద గట్టు మీద వేసేసి ఇప్పుడు బాగా మర్దం చేయాలండి. పాపం మా అత్తగారు చాలా ఫ్రీక్వెంట్గా చేసేవారు. మా ఇంట్లో అందరికీ బాగా అప్పడాలు ఇష్టమని అప్పడాల పిండి కూడా ఈ పిండిని దాచిపెట్టుకుని 2-3 రోజులు అన్నంలో వేసుకుని నెయ్యి నూనె వేసుకుని తింటూ ఉండేవాళ్ళు అనమాట. చాలా బాగుంటుంది. మా అత్తగారు పాపం చాలా బాగా చేసేవారు అనమాట. ఇప్పుడు మనం చేస్తుంటే అర్థమవుతుంది ఎంత బాగా చేసేవారో పాపం, ఎంత కష్టపడేవాళ్ళు అని. ఆవిడ ఏం చేసేవారంటే ఈ పిండిని రోట్లో వేసి నూరేవారండి. నూరితే కూడా మనకి ఇంకా స్మూత్ అవుతుందన్నమాట. నేను ఇలాగే చేసేస్తున్నాను కానీ కొంచెం పిండేగా కేజీగా 2 కేజీలు 3 కేజీలు చేసేవాళ్ళు. ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక దాదాపు ఒక పావు గంట 20 నిమిషాలు దీన్ని మర్దం చేశాను. తర్వాత కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ ఇంకా స్మూత్గా అవ్వాలి కదా, ముందు కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ దీన్ని ఇంకా కాసేపు అనమాట ఇంకా బాగా మర్దం చేయాలి. ఎంత ఇలా మనం ప్రెస్ చేస్తూ మర్దం చేస్తే అప్పడాల పిండి అంత స్మూత్గా వస్తుందన్నమాట. ఈ అప్పడాల టేస్ట్ అండి మనం బయట కొని తెచ్చే అప్పడాలకు రాదండి. ఈ టేస్ట్ చాలా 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 బాగుంటుందన్నమాట. అందుకని కొంచెం కష్టమైనా సరే బాగా మా ఇంట్లో అందరికీ ఇష్టం కదా, ఇష్టమైన వాళ్ళ కోసం ఇంత కష్టమైనా సరే భరించి మనం ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలన్నమాట. చేస్తూ ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటుంటే మనకు కూడా హ్యాపీ కదా. అందుకని చెప్పి మా అత్తగారు అనేవారు, ఏ పనైనా సరే మనం ఇష్టంగా చేస్తే దానిలో కష్టం అనేది తెలియదు. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా కష్టం అనుకోకుండా చేస్తూ ఉండాలి ఆడవాళ్ళం అని చెప్తూ ఉండేవారండి. ఇది బాగా కొంచెం కొంచెం నూనె పోసుకుంటూ మర్దనా చేయాలన్నమాట. ఈ పిండిని కలుపుతూ ఉంటేనే మనకి తినేయాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుందన్నమాట. అప్పడాల పిండి టేస్ట్ తెలిసిన వాళ్ళకి మాత్రమే ఈ అప్పడాల గురించి తెలుస్తుందండి. చాలా చోట్ల విజయవాడ, ఏలూరు అలాంటి చోట్ల, మరి ఇక్కడ హైదరాబాద్లో అమ్ముతున్నారో లేదో తెలియదు కానీ ఈ అప్పడాల పిండిని చిన్న చిన్న ఉండలు చేసి అమ్ముతూ ఉంటారనమాట అండి. ఆ అప్పడాల పిండి కొనుక్కొచ్చి, అంటే అప్పడాలే కాకుండా అప్పడాల పిండి కూడా అమ్ముతూ ఉంటారు అన్నాల్లో పెట్టుకుని తినటానికనమాట. నాకు టోటల్గా 3/4 గ్లాసు ఆయిల్ పట్టిందండి. ఇదంతా కూడా కలిపేసిన తర్వాత దీన్ని బాగా 3-4 గంటలు నాననివ్వాలండి. ఎంత బాగా పిండి నానితే మనకు అప్పడాలు అంత స్మూత్గా ఒత్తుకోవడానికి వీలుగా వస్తాయన్నమాట. appadala pindi నానబెట్టి 4 గంటలైందండి. ఇప్పుడు అప్పడాలు ఇంకా ఒత్తేసుకుందాం. ఈ అప్పడాలు ఒత్తుకోవటానికి బియ్య పిండిని తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం నానబెట్టిన appadala pindi జిగురుగా ఉంటుంది కదా, బియ్య పిండి వేసి ఒత్తుకోవటం వల్ల ఏంటంటే అతుక్కోకుండా వస్తుందన్నమాట. కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటూ ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొకసారి ఈ పిండిని మనం నానబెట్టి 4 గంటలైంది కదా, ఒకసారి మళ్ళీ ఇలా మసాజ్ చేసుకుని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ మర్దనా చేస్తున్నానండి. చేసిన తర్వాత కొంచెం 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 ముద్ద తీసుకుంటూ మనం చిన్న చిన్న ముద్దలు చేసుకుని చిన్న చిన్న మనం చపాతీకి ఎలా అయితే పూరీకి ఎలా అయితే ఉండలు చేసుకుంటామో దీనికి కూడా అంతే సేమ్ అలా చిన్న చిన్న ఉండలు చేసేసుకుని మనం అప్పడాలు ఒత్తేసుకోవటమేనండి. కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటూ అతుక్కోకుండా ఇలాగ అద్దుకుంటూ ఉండాలన్నమాట. మనం పూరీకి చపాతీకి ఎలా అయితే కొంచెం పొడి పిండి వేసుకుంటామో అలాగే కొంచెం కొంచెం వేసుకుంటూ మనకు కావాల్సిన సైజులో కావాల్సిన షేపుల్లో అప్పడాలు ఒత్తేసుకోవచ్చండి. ఇక్కడ ఏంటంటే నేను మామూలుగా ఒత్తేస్తున్నాను. అలా కాకుండా మనకి ఒక షేప్ బజార్లో కొన్న షేప్ రావాలి అంటే కనుక ఏం చేయాలో కూడా చెప్తానండి. ఇలా నేనేంటంటే మనకి ఇంట్లోకే కాబట్టి సైజు షేపు అవి ఏం అవసరం లేదు నాకు, నేను ఇలా మామూలుగా ఒత్తేస్తున్నాను అనమాట. మనకి బజార్లో కొన్నట్టుగా చక్కగా షేప్ రావాలి అనుకుంటే కనుక ఇలా మొత్తం అంతా మనం అప్పడం అంతా ఒత్తేసిన తర్వాత ఇలా మనకి డబ్బా మూతలు ఉంటాయి కదండి, ఇలాంటి డబ్బా మూతల్ని మధ్యలో పెట్టేసి మనకు కావలసిన సైజులో ఏ పెద్ద డబ్బా మూతైనా చిన్న డబ్బా మూతైనా మనకి ఎంత అప్పడం కావాలో ఆ సైజులో ఇలా గట్టిగా ప్రెస్ చేసేస్తే మనకి నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. మీకు ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇంట్లోకే కదా షేప్ ఏముంది, మనకు టేస్ట్ ఇంపార్టెంట్ కదా అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా మనకు కావాలనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఇలా ఉండలు చేసుకోవడానికి పిండి తీసుకున్నప్పుడు వెంటనే దాని మీద మూత పెట్టేసేయాలండి, లేకపోతే పిండి గట్టిగా ఆరిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం తీసుకుని కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకుని మళ్ళీ దాని మీద మూత పెట్టుకుంటూ మనం వీటిల్ని మళ్ళీ ఒత్తుకుంటూ ఉండాలన్నమాట. అలా ఒక ప్రాసెస్లో చేస్తే పిండి మనకు పాడైపోకుండా గట్టి పడిపోకుండా ఉంటుందండి.
లాస్ట్ ఇయర్ మన ఛానల్లో ఆడుతూ పాడుతూ ఫ్యాన్ కింద కూర్చుని పెట్టేసుకునే వడియాల వీడియో చాలా వైరల్ అయిందండి. అది 7,60,000 దాకా చూశారండి. చాలా చాలా సంతోషం. మంచి మంచి కమెంట్స్ కూడా పెట్టారండి. చాలా హ్యాపీగా ఉందన్నమాట ఆ వీడియో అంత వైరల్ అవ్వటం. ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలండి.
ఇంకా మన ఛానల్లో చిట్టొడియాలని, పొట్టొడియాలని, ఉల్లిపాయ వడియాలు, అలాగే గుమ్మడికాయ వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, బొంబాయి రవ్వ వడియాలు, చాలా రకాల వడియాలు పెట్టుకున్నామండి లాస్ట్ ఇయర్. ఆ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూసేయండి.
ఈ పెసరపిండిని కొంచెం మనం అప్పడాలు ఒత్తేటప్పుడు ఆ పిండిని కొంచెం తీసి పక్కన పెట్టుకుని, అంటే ఇంగువ, ఉప్పు, కారం అన్నీ వేస్తాం కదా, ఆ పిండి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఆ పిండి ముద్దను కొంచెం తీసి పక్కన పెట్టుకుని అన్నంలో బాగా నెయ్యి కానీ ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ వేసుకుని ఈ పిండిని నంచుకుని తింటూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పటికీ కూడా మా ఇంట్లో మా బావగారు వాళ్ళు వాళ్ళంతా అట్లా చేస్తుంటారండి. చాలా ఇష్టం అనమాట ఈ పిండి అంటే. ఈ పిండిని కొంచెం తీసి నేను కూడా పక్కన పెట్టాను అనమాట. దీనిలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకున్న అన్నంలో, వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుందన్నమాట.
ఈ అప్పడాలు మనం ఒత్తుతుంటేనే గాలికి ఇలా బుట్టల్లాగా గొడుగుల్లాగా వచ్చేస్తూ ఉంటాయండి. వీటిల్ని వెనక్కి తిప్పుకుంటూ జాగ్రత్తగా మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా వెనక ముందు ఆరబెట్టుకుంటూ నైట్ అంతా కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టేసి కొంచెం ఆరిన తర్వాత వాటి మీద మనం స్ట్రైట్గా ఇట్లాగ ఏదైనా వెయిట్ లాంటిది, ఇలా బాక్స్ లాంటిది, మరీ బరువు పెట్టేస్తే విరిగిపోతాయి. ఇలా లైట్ వెయిట్ లోపల ఏమీ లేని బాక్సులు ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్న బాక్సులు పెట్టేస్తే అవి చక్కగా గొడుగుల్లాగా లేకుండా ఇట్లాగా స్ట్రైట్గా మనకి ఉంటాయన్నమాట. తెల్లారి ఎండలో నేను ఒక 3-4 గంటలు ఇలా ఎండబెట్టానండి. ఎండబెట్టేసి ఇంకా మనం బాక్స్లో పెట్టేసుకోవటం అనమాట. ఒకసారి వేయించి చూపిస్తాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అప్పుడు ఇలా వేసేసి ఇలా తీసేయటమే అనమాట. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. అసలైతే పూర్వకాలం వాళ్ళు, మా అమ్మ అత్తయ్య గారు వాళ్ళు ఇలా పొయ్యి మీద కాల్చేవాళ్ళండి. స్టవ్ మీద ఇలా ఏదన్నా పట్టుకుని దాంతో ఇలా కాల్చేసేవాళ్ళు అనమాట. కాల్చేసి నెయ్యి రాసి అందరికీ ఇచ్చేసేవాళ్ళు. మధ్యాహ్నం పూట ఎప్పుడన్నా ఏదైనా తినాలి అనిపించినప్పుడు టీ టైం అప్పుడు స్నాక్స్ లాగా ఇలా కాల్చేసి ఈ అప్పడాలని నెయ్యి రాసేసి ఇచ్చేవాళ్ళు అనమాట. చాలా చాలా బాగుంటాయండి ఇవి. అసలు ఎలా తిన్నా కూడా, కాల్చి తిన్నా నెయ్యి వేయించుకు తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ అప్పడాలు సాంబార్ అన్నంలో, పప్పు అన్నంలో, పులుసుల్లో, ఎలా చారుల్లో, అలాంటి అన్నిట్లో కూడా మంచి కాంబినేషన్ అండి. చూశారు కదా, ఈరోజు ఇదండి వీడియో. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటాను. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇలాంటి ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.